అందరికీ నమస్తే. ప్రస్తుతం నేనైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నా. ఇక్కడ ప్రజెంట్ అయితే దర్శనానికి అయితే దాదాపు 20 అవర్స్ పైనే పడుతుంది. అంతేకాకుండా ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూల కొరత అయితే ఉంది. ఇక్కడ ఫ్రీ దర్శనానికైనా 300 రూపీస్ దర్శనానికైనా ఒక 6 లడ్డూలు ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఆ టికెట్తో పాటుగా ఒక లడ్డు అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అంతకు మించి అయితే అన్లిమిటెడ్గా అయితే లడ్డూలు ఇవ్వట్లేదు. ఒకవేళ మీరు దర్శనానికి వెళ్లకుండా మీకు టికెట్స్ లేకుండా లడ్డూ కావాలంటే ఈ విధంగా అయితే చేయండి. మీకు ఎన్నంటే అన్ని లడ్డూలు అయితే వచ్చే అవకాశం ఉంది. నేనైతే ఈరోజు దర్శనానికి వెళ్లకుండానే టికెట్ వెండింగ్ మిషన్ ద్వారా ఆధార్ కార్డుతో ఒక 10 లడ్డూలు అయితే తీసుకున్నా. ఎలా తీసుకోవాలంటే మనం స్ట్రైట్గా లడ్డూ కౌంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ కింద ఫ్లోర్లో పై ఫ్లోర్లో ఒక 4 టికెట్ వెండింగ్ మిషన్స్ అయితే ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మిషన్ దగ్గర కొంత క్యూ అయితే ఉంటుంది. పెద్దగా ఏం లేదు, ఒక 10 to 20 members అయితే ఉంటారు. అక్కడికి వెళ్ళగానే మిషన్లో మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత 2 లడ్డూలు మాత్రమే వస్తుంటాయి ఒక ఆధార్ కార్డుకి. తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, QR code వస్తుంది. మీ మొబైల్ ఫోన్పేతో కానీ గూగుల్ పేతో కానీ ఆ స్కాన్ చేయండి, 100 రూపీస్ పే చేయండి. ఒక టోకెన్ వస్తుంది. ఆ టోకెన్ లడ్డూ కౌంటర్లో ఇచ్చినట్టయితే మీకు 2 లడ్డూలు వస్తాయి. అలా మీ ఫ్యామిలీ మెంబర్స్వి ఎన్ని ఆధార్ కార్డ్స్ ఉంటే అన్ని ఆ నెంబర్ ఎంటర్ చేయండి, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, QR కోడ్ను స్కాన్ చేసి 100 రూపీస్ అయితే పే చేయండి. ఇలా మీరు ఎన్నైనా తీసుకునే అవకాశం ఉంది. అట్లనే నేనైతే ఒక 10 లడ్డూలు తీసుకున్నా. మీరు దర్శనానికి వెళ్లకుండా మీకు లడ్డూలు కావాలంటే ఈ విధంగా చేయండి. నేనైతే ఒక 10 లడ్డూస్ అయితే తీసుకున్నా. మీరు కూడా ఇదే విధంగా చేసి తిరుమల శ్రీవారి లడ్డూని అయితే పొందండి.